Hi, hello, నమస్తే, welcome back to AswiniDas Kitchen. నేను అశ్విని. ఈరోజు నేను మీకు పిల్లలకు ఎంతో ఇష్టమైన కోవా బన్ని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, కోవా బన్ అనేది మనం ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసిందనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా ఈ కోవా బన్ అనేది స్వీట్ షాప్లో తింటుంటాం కదా, బట్ అలా బయట కొనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఇక్కడ ఒక కడాయిని పెట్టుకొని ఒక్కసారి వాష్ చేసుకున్నాను నీళ్ళతో. ఇలా వాష్ చేసుకొని పాలు వేసుకోవడం వల్ల కింద అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా ఇలా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ కడాయిని పెట్టుకొని ఇందులోకి నేను ఒక లీటర్ వరకు పాలను వేస్తున్నానండి. ఇలా పాలను వేసుకొని హై ఫ్లేమ్లోనే మనము పాలను మరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము మరిగించుకోవాలన్నమాట. మనం ఈ ప్రొసీజర్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. మనం ఆల్రెడీ కడాయి అనేది ఒక్కసారి నీళ్ళతో వాష్ చేసుకొని పాలు వేసుకున్నాం కాబట్టి కింద కూడా అడుగు పట్టకుండా ఉంటుంది. కాకపోతే పాలు పొంగిపోకుండా మీరు దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, క్వాంటిటీ అనేది తగ్గింది. మనకి ఇంకా క్వాంటిటీ అనేది ఇది పావు వంతు వస్తే సరిపోతుందన్నమాట. పాలు బాగా మరిగించుకుంటేనే మనకు కోవా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మనం కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి రెండు నిమిషాలకు ఒకసారి. చూసారు కదా, పాలు క్వాంటిటీ అనేది బాగా తగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటాము. మీకు కోవా అనేది మంచి కలర్లో వైట్ కలర్లో రావాలి అంటే ఒక టూ డ్రాప్స్ వరకు లెమన్ జ్యూస్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు, నేను నార్మల్గానే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, క్వాంటిటీ అనేది పావు వంతు వచ్చిన తర్వాత ఇందులోకి నేను రుచికి సరిపడా పంచదారను వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువగా పంచదార అనేది వేస్తున్నాను లీటర్ పాలకు. ఇలా పంచదారను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పంచదార వేసిన తర్వాత ఇది ఇంకొద్దిగా లూజ్ అవుతుందండి. సో ఇలా మళ్ళీ కంటిన్యూగా మనము హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, రవ్వ రవ్వలాగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి నేను పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేస్తున్నాను. మిల్క్ పౌడర్ని వేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇలా పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా నేను పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇలా యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చెప్పాను కదా, కొద్దిగా లెమన్ జ్యూస్ని వేసుకుంటే మీరు మంచి కలర్ వైట్ కలర్లో కనిపిస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ వేయలేదు. చూసారు కదా, ఇది బాగా కలుపుకొని మనము ఈ క్వాంటిటీలో అంటే వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ గట్టిగా చేసుకున్నారు అంటే ఇది చల్లబడిన తర్వాత ఇంకా గట్టిగా తయారవుతుందన్నమాట. ఇలా కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టేసి. చూసారు కదా, చల్లబడిన తర్వాత కొద్దిగా దగ్గర పడింది, మనకు కోవా అనేది రెడీ అయిపోయిందనమాట.
ఇప్పుడు కోవా బన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి sweetbuns అండి, అన్ని షాప్స్లో దొరుకుతాయి మనకు. చిన్నప్పుడు అయితే రూపాయికో బన్ను దొరికేది, ఇప్పుడు రేట్ అనేది పెరిగిపోయింది కాబట్టి ఈ ప్యాకెట్ మనకు twenty five rupees thirty rupees పడుతుంది. ఈ ప్యాకెట్లో మనకు ఎయిట్ buns దాకా వస్తాయన్నమాట. సో చూసారు కదా, ఇలా buns అనేది మనము రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ బన్నుల్ని ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటూ మనము kova అనేది ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఒక స్పూన్ వరకు కోవాని పెట్టేసుకోవాలి. మనం ఒక లీటర్ పాలతో చేస్తున్నాం కదండి, దాదాపు ఎనిమిది వరకు kova బన్నులు అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా kova మొత్తాన్ని కూడా అరేంజ్ చేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు ఈవినింగ్ టైం ఏదన్నా కొత్తగా చేసి ఇవ్వాలి అంటే ఇది ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రిపరేషన్ కూడా చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది. ఇలానే నేను అన్నిటినీ కూడా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. పైన ఆల్ అనే బటన్ని క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మనకు ఈ kova బన్నులు అనేది ఒక టూ డేస్ పాటు నిల్వ ఉంటాయండి. సో ప్రాబ్లం ఏం లేదు. పిల్లలకు ఇలా kova బన్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్ వరకు పిల్లలకు స్నాక్స్ లాగా పెట్టొచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching AswiniDas Kitchen. Thank you.